ఏటేట బతుకమ్మ పండుగ వచ్చేను చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు, మహదానందాలు తెచ్చేను బతుకమ్మ పండుగ. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు, మహదానందాలు. పువ్వుల జన్మ ఉయ్యాలో, ధాన్యము సుమి ఉయ్యాలో, ప్రకృతి మాత ఉయ్యాలో, పరవశించిపోయే ఉయ్యాలో. ఇంటికి పెద్ద మనిషి తీరొక్క పువ్వులు తెచ్చేను ఉయ్యాలో. బతుకమ్మను పేర్చి పసుపు దారాలు కట్టి చక్కగా కుదిరించి కన్న బిడ్డ వలె ఆదరించేరు ఆడపడుచులంతా. బతుకమ్మను పేర్చి పసుపు దారాలు కట్టి చక్కగా కుదిరించి కన్న బిడ్డ వలె అలంకరించుకొని ఆడపడుచులంతా మురిసిపోయేరు. అమ్మవారి దీవెనలు పొందేరు మగువలంతా. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు నిండుగా తెచ్చేను. బతుకమ్మ పొత్తిల్లో ఆకులు పూల రెక్కలు వేసి కడుపు నింపగా, నవమాసాలు మోసిన అమ్మనే తలపించగా, బతుకమ్మ పొత్తిల్లో ఆకులు పువ్వు రెక్కలు వేసి కడుపు నింపంగా, నవమాసాలు మోసిన అమ్మనే తలపించంగా, సద్దుల బతుకమ్మ తోడు చిన్న బతుకమ్మ తల్లి బిడ్డల బంధము తెలిపే గొప్పదైన సారము ఈ బతుకమ్మ పండుగ. తల్లి బిడ్డల బంధము తెలిపే గొప్పదైన సారము తెలిపే ఈ బతుకమ్మ పండుగ. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. నింగికి ఎగిసిపడే హరివిల్లు ఇంద్రధనసులా తలపించే బతుకమ్మ సంబురాలు అంబరానికి అంటేను, అంబరానికి అంటేను. జానపదాలతో గొంతెత్తి పాడుతూ, జానపదాలతో గొంతెత్తి పాడుతూ, బ్రతుకు చిత్రాన్ని వర్ణిస్తూ, బ్రతుకు తెరువును కోరుతూ భక్తి శ్రద్ధలతో తలిచేరు గౌరమ్మను. మనసు నిండా మురిసిపోయేరు మన ఆడపడుచులు, మహదానందంతో నిండుగా మురిసిపోయేను. సృష్టికి వన్నెను తెచ్చు, దేవుళ్ళను తలపించు, పరిమళములు పంచు, శుభములను కురిపించు, జగతిని జాగృతి పరిచి జయములు కలిగించు, తెలంగాణ సంస్కృతికి గంధములలరించు పువ్వులు, తెలుగువారి వైభవమును చాటేదే ఈ బతుకమ్మ పండుగ. ఆడ జన్మను పొందడమే ఎంతో ధన్యము, బతుకమ్మను ఆడడమే మహాపుణ్యము. కలసి కట్టుగా నుండాలని, ఐక్యతతో నుండాలని గొప్పనైన సూత్రము తెలిపేదే ఈ బతుకమ్మ పండుగ. సృష్టికే మూలము ఆదిశక్తి అవతారం ఈ పువ్వులు, అందాల ప్రకృతికి ప్రతిరూపాలు. ఆదిశక్తి అవతారం ఈ పువ్వులు, అందాల ప్రకృతికి అపురూపాలు. ఘనమైన సంపద ప్రకృతి మాత. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. అంబురాన్ని అంటే సంబురాలను తెచ్చేను బతుకమ్మ పండుగ.